అందరికీ నమస్కారం. ఈరోజే ఆదివారం. ఈరోజు ఎవరైతే త్రినాథ కథను వింటారో లేక చదువుతారో లేక చెప్తారో అటువంటి వారి సకల పాపాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. పుత్ర సంతానం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. త్రినాథ వ్రత కథ ప్రారంభం. మధుసూదనుడు కథ. భక్తులారా, మనసు నిర్మలతో వినండి. ఈ త్రినాథుల చరిత్ర మాటి మాటి వినడానికి అమృతం వలె ఉంటుంది. పూర్వం శ్రీపురం అనే గ్రామంలో మధుసూదనుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. మిక్కిలి దరిద్రుడు అవ్వడం వల్ల బిచ్చమెత్తుకొని జీవనం సాగించేవాడు. ఆ బ్రాహ్మణుడికి ఒక కుమారుడు జన్మించాడు. తల్లికి పాలు లేనందున పిల్లవాడు ఎలా బతకగలడు? పాలు చేరనందున ఆ బాలుడి శరీరం దినదినము కృశించుచున్నది. ఆ బాలుడు చిక్కుపోచున్నందున ఆ బ్రాహ్మణుడి భార్య పెనిమిటితో ఇలా అంటుంది, అయ్యా, నేను చెప్పే మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవాడికి పాలు నిమిత్తం పాలు కదా ఒక ఆవు గల ఆవును తీసుకోండి అని చెప్పగా ఆ మాట విని భర్త ఏమని చెప్పాడంటే, ఓసి, నీకు వెర్రి పట్టిందా? మనం చూస్తే కడు బీదవాళ్ళం, పాలిచ్చే ఆవు ఎలా దొరుకుతుంది? ధనరత్నాలు మన దగ్గర లేవు. నేను ఈ లోకంలో ఈ విధంగా గణ్యత పొందుతాను. ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉంటానో వారికే లోకమంతా మర్యాదలు చేస్తుంది. అలాంటి వారికే లోకమంతా భయపడతారు. మరి మన వంటి బీదవారిని ఎవరు అడుగుతారు అని బ్రాహ్మణుడు చెప్పాడు. భార్య దానికి ఎంతో దుఃఖించినదై, ఓ బ్రహ్మదేవుడా, నీవు మా వంటి బీదవారింట్లో ఈ బిడ్డని ఎందుకు పుట్టించావు? ఏమిటి తిని ఈ బిడ్డ బ్రతుకుతాడు? ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖిస్తూ ఉండగా పిల్లవాని గోస చూసి ఏమీ తోచగా ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉన్న కమండలం వగైరా చిల్లర సామాన్లు సంతను అమ్మి ఆ అమ్మిన సొమ్మును ఐదు రూపాయలు జాగ్రత్త పట్టుకొని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా ఆమె ఆ సొమ్ము చూసి ఎంతో సంతోషించి పెనిమిటిని చూసి ఇలా పలికింది, అయ్యా, ఈ సొమ్మును తీసుకెళ్ళి పాలిచ్చే ఆవును కొని తీసుకురండి అని చెప్పింది. ఆ విధంగా భార్య చెప్పిన మాట ప్రకారం ఆ బ్రాహ్మణుడు ఆ రూపాయలు పట్టుకొని గ్రామ గ్రామాలు తిరిగాడు. ఇలా తిరుగుతూ పెద్ద భాగ్యవంతుడైన షావుకారు ఉండే గ్రామానికి వెళ్ళాడు. ధనధాన్యాలు పరిపూర్ణమై కుబేరుడితో ఆ షావుకారు సరి సమానంగా ఉన్నాడు. అతని ఆవులన్నీ పాలతో నిండి ఉన్నాయి. దైవఘటన మాత్రం మరో విధానంగా ఉంది. అతని ఆవులలో గోదా అనే ఆవు ఉంటుంది. అది చాలా దుష్టబుద్ధి కలది. బయటకు మేతకు వెళ్తే వ్యవసాయంలో చొరబడి తినివేస్తూ ఉండేది. ఒకరోజు షావుకారు చూస్తూ ఉండగానే పేదవారి పొలంలోకి చొరబడి పండిన పంట తినివేస్తూ ఉండేది. అది చూసిన షావుకారు అతి కోపంతో ఏమన్నాడు అంటే, ఇంకా దీని ముఖం చూడకూడదు, ఆవును ఇప్పుడే అమ్మేస్తాను. ఇది యాభై రూపాయలు అయినప్పటికీ నాకు మంజూరు లేదు. ఇప్పుడు బేరం వస్తే ఐదు రూపాయలకే ఇచ్చేస్తాను అనేసరికి మధుసూదనుడు అనే బ్రాహ్మణుడు ఆ మాటలు విని షావుకారుతో ఇలా పలికాడు. షావుకారు వినండి, యాభై రూపాయలు కదా ఖరీదు గల ఆవు అయినప్పటికీ అందుకు మీకు మంజూరు లేదు. ఐదు రూపాయలు నేనే ఇస్తాను, ఆవు దూడ రెండు నాకు ఇప్పించండి అనగానే షావుకారు ఇలా అన్నాడు. ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టిందా అన్నాడు. దానితో బ్రాహ్మణుడు ఇలా పలికాడు. మీరు షావుకారులా ఉన్నారు, మీ మాట మీరు నిలుపుకోండి, మాట తప్పితే మీరు అసత్యవంతులు అవుతారని అన్నాడు. ఆ బ్రాహ్మణుడు అన్న మాటలు షావుకారు విని తన మదిలో విచారించి, తెలియక అనేశాను, ఈ బ్రాహ్మణుడు ఎక్కడి నుండి వింటున్నాడు, ఈ ఆవును అతనికి ఇవ్వకపోతే నాకు అసత్యం ప్రాప్తిస్తుంది కదా అని బ్రాహ్మణుని చూసి చెయ్యి చాశాడు. వెంటనే సూచుకొని ఆవును దూడను బ్రాహ్మణుడికి షావుకారు ఇచ్చేశాడు. ఆవును చూడగానే బ్రాహ్మణ స్త్రీ చంద్రుని చూసిన కలువవలె సంతోషపడింది. వెంటనే పాలు పితికి కుమారుడికి పోసి ఆనందాన్ని చెందింది. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. తర్వాత ఆవు ఎటుపోయిందో కూడా కనిపించలేదు. పొద్దుపోయే వేలయింది. ఆవు రాకపోవడం చూసి బ్రాహ్మణుడు వెతకడం మొదలుపెట్టాడు. వీధుల్లోనూ సమీపంలో ఉన్న వ్యవసాయ భూముల్లోనూ చూశాడు. ఆవు కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేలుకొని ఆవును వెతకడానికి బయలుదేరి కొంత దూరం నడిచి అక్కడికి వెళ్ళి తోటలో ఒక చెట్టును చూశాడు. మధుసూదనుడికి త్రినాథ దేవతలు దర్శనం ఇవ్వడం. అది ఒక గొప్ప మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుషులు కూర్చొని ఉన్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసం తీర్చుకొని లేచిపోతూ ఉండగా త్రిమూర్తులు బ్రాహ్మణుడితో ఇలా అన్నారు. ఓ విప్రుడా, నీ మనసుకు ఎందుచేత దుఃఖం కలిగింది? నువ్వెక్కడికి వెళ్తున్నావు? ఆ సంగతి మాతో చెప్పు అనగానే బ్రాహ్మణుడు రెండు చేతులు జోడించి, అయ్యా, నేను కడుబీదవాడిని, బిచ్చమెత్తుకొని బతికేవాడిని. నాకు ఒక ఆవు ఉన్నది, అది కనిపించటం లేదు. ఈరోజు శ్రీపురం సంత అవుతుంది. ఆ సంతకు వెళ్ళి దానికోసం వెతుకుతాను. ఎవరైనా దొంగిలించి తీసుకెళ్తే ఆ సంతలోనే అమ్ముతారు కదా.
త్రినాథ స్వాములారా, ఈ ఉద్దేశంతో నేను వెతుక్కుంటూ వెళ్తున్నాను అని తన సంగతిని తెలియజేశాడు. అది విన్న త్రిమూర్తులు బ్రాహ్మణులకు ఏం చెప్తున్నారు అంటే, ఈ ఎలాగూ సంతకు వెళ్తున్నావు కదా, మా నిమిత్తం ఏమైనా కొన్ని దినుసులు తీసుకురా అని త్రిమూర్తులు అనగా బ్రాహ్మణుడు ఏమి దినుసులు కావాలి అని అడిగాడు. దానికి త్రిమూర్తులు ఇలా పలికారు. ఒక్క పైసా ఆకు చెక్క, ఒక పైసా నూనె మాత్రం ఇవ్వమన్నాడు తెచ్చి. ఆ మాటలు విని బ్రాహ్మణుడు ఏం చెప్పాడు అంటే, ఓ త్రిమూర్తులారా, నాకు పైసలు ఎక్కడ దొరుకుతాయి? నా దగ్గర ఒక అనా పైసా కూడా లేదు. నేను బీదవాడిని కదా, బిచ్చమెత్తుకొని జీవించేవాడిని కదా అని పలుకగా త్రిమూర్తులు ఏమన్నారంటే, ఓ బ్రాహ్మణుడా విను, అదిగో ఆ గోరంట పొద కనిపిస్తుంది కదా, దాని మొదట మూడు పైసలు ఉన్నాయి, నువ్వు వెళ్ళి ఆ పైసలు తీసుకో అనగానే ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు అక్కడికి వెళ్ళి ఆ గోరంట గడ్డి పోకును పైకి లాగేసరికి మూడు పైసలు దొరికాయి. ఇంకా పైసలు ఉంటాయేమోనని ఆ చెట్టును ఇంకా పైకి లాగుతూ ఉన్నాడు. అది చూసిన త్రినాథుల వారు, బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టిందా? అందులో పైసలు ఇంకా లేవు, ఎంత దొరికితే అంతే ఉంటాయి అన్నాడు. ఆ మాటలు బ్రాహ్మణుడు విని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు కింద నిలిచి చేతులు జోడించగా త్రినాథుడు ఇలా పలికాడు. ఓ విప్రుడా, తిరిగి ఎందుకు వచ్చావు అనగా బ్రాహ్మణుడు రెండు చేతులు జోడించి ఇలా అన్నాడు. అయ్యా, మీరు చెప్పిన వస్తువులు నేను ఎలాగూ తెస్తాను, మరి వాటిని ఎలా తీసుకురావాలి అని అన్నాడు. మీకు భయమేదా, గావంచలో తెమ్మాడు అన్నాడు త్రినాథుడు. అందుకు బ్రాహ్మణుడు, గావంచలో నూనె ఎలా ఉంటుంది? మీరు జగత్కర్తలు, నాతో కపటంగా చెప్తున్నారు అని పలకగా త్రిమూర్తులు ఇలా పలికారు. ఓయి, నీకు కపటంగా చెప్పలేదు, మమ్ము తలుచుకొని నూనె గావంచాల పోసి తీసుకురా అని చెప్పగా ఆ బ్రాహ్మణుడు శ్రీపురం సంతలో ప్రవేశించాడు. వెళ్ళి చూడగా తన ఆవు కనిపించలేదు. ఇక చేసేదేమీ లేక త్రినాథులు తెమ్మన్న సరుకులు తెమ్మడం కోసం ఇంకా నూనె, వక్కలు, గంజాయి తీసుకురావడానికి బజారుకు వెళ్ళాడు. బజారుకు వెళ్ళి తెలకవారితో ఇలా పలికాడు. ఒక్క పైసా నూనె ఈ గావంచాలో పోయి అన్నాడు. అందుకు తెలికలవాడు ఆశ్చర్యపడి, ఈ బ్రాహ్మణుడు పిచ్చివాడు కాబోలు అని అనలేడు చెప్పాడు. అక్కడికి వెళ్ళి ఒక ముసలి తెలికవాడిని నూనె అడిగాడు బ్రాహ్మణుడు. అంత ముసలివాడు ఇలా అన్నాడు. దిగమంటు నూనె ఎంతటిది కావాలి అని అడగగా ఒక పైసా నూనె మాత్రం ఇమ్మని అన్నాడు బ్రాహ్మణుడు. తెలికలవానికి గ్రావంచాలో చూపించాడు.
అప్పుడు తెలికలవాడు ఇలా అనుకున్నాడు, ఈ బ్రాహ్మణుడు బికార్పు కాడు కాబోలు, వీణ్ణి మోసం చేసి పైసలు తీసుకుంటాను అని ఆలోచించి వ్రతపాత్ర తిరగవేసి నూనె కొలత వేసి ఇచ్చాడు. విప్రుడు గావంచా కొన్న చెంగు పట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంతే, తెలికలవాని కుండలో నూనె కొంచెమైనా లేకుండా పోయింది. అది చూసి తెలికలవాడు మూర్ఛపోయాడు. తెలికల వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ముసలివాని ముఖంపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చోబెట్టారు. ఏం చెప్తాను, ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చి ఇంత నూనె కొన్నాడు, ఇప్పుడు ఎలా వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోగానే నా కుండలో ఒక చుక్కైనా నూనె లేదు అని చెప్పగా అందరు తెలికల వాళ్ళు ఎంతో బాధపడ్డారు. ఆ విప్రుడు మా వద్దకు వచ్చి మమ్మల్ని నూనె అడిగాడు, లేదని అనగానే వెళ్ళిపోయాడు. ఇలా అందరు విచారించి పరిగెత్తుకొని విప్రుని వద్దకు వెళ్ళి ఇలా అన్నారు, విప్రుడా విను, మీరు నూనె కొనడానికి వెళ్ళారు కదా, అది కొలతకు తక్కువగా ఉంటుంది, పూర్తిగా ఇచ్చేస్తాము, పట్టుకొని వెళ్ళండి అన్నాడు. మళ్ళీ విప్రుడు సంతకు వెళ్ళాడు. ఈసారి ముందు తెచ్చిన దుత్తతోని చౌరు సమగ్ర కొరగ కొలవగానే దుత్త భర్తీలైపోయాయి. అది చూసిన ముసలి తిలకల వాని ఆనందానికి అంతు లేకుండా పోయింది. విప్రుడి గావంచాలో చమురుడు ఉంచారు. అది పట్టుకుని విప్రుడు వెళ్ళిపోయాడు. త్రిమూర్తుల వారికి సామానులన్నీ ఇచ్చేసి సెలవు అడిగాడు. త్రినాథుల ఆనపై బ్రాహ్మణుడు ఎలా జరపడం? సెలవు అడగగానే త్రిమూర్తులు ఇప్పుడు ఏమన్నారంటే, ఓయి, నీ కష్టం చూసి మా మదిలో దయ కలిగినది. ఒక మాట విని నీవు త్రినాథుల సేవ చేస్తే నీ దరిద్రం పటాపంచలై అధిక సంపదలు కలుగుతాయి అని త్రినాథులు పలకగా అది విని బ్రాహ్మణుడు, స్వామి, ఏ ఏ వస్తువులతో మిమ్మల్ని పూజించాలి అని అడిగాడు. దానికి త్రినాథులు ఇలా పలికారు, ఓ ద్విజుడా విను, మా పూజకు అధిక ద్రవ్యం అక్కర్లేదు, కొంచెంతోనే తృప్తి పొందుతాము. ఇప్పుడు నువ్వు తెచ్చిన మూడు పైసల సామాగ్రి చాలు. త్రిమూర్తుల పూజా ద్రవ్యాలు ఇవి. మాకు వీటితోటి ఎలా చేయి ఎలా చేయాలి అంటే మూడు మట్టి చెంబుల యందు గంజాయి నలిపి అందులో నిప్పును ధూపాన్ని వేయాలి. దీప ప్రమిదలో మూడు చేసి అందులో చమురు వేసి ఒత్తులు వేసి ఆకులు చెక్కలు జాగ్రత్త చేసి ఉంచి రాత్రి తొలిసాములో ఇంటిలోకి నీ స్నేహితులు పిలిచి పూజా ద్రవ్యాలతో అక్కడ ఉంచి సకల పదార్థాలను స్వామికి సమర్పించాలి. అలా చేసిన ఎడల సకల పాపాలు నివారించబడతాయి అని చెప్పగా ఆ బ్రాహ్మణుడు విని పూజ చేయడానికి ఉపక్రమించాడు. చెట్టు మొదటిని పూజను ఆరంభించి గంజాయి ముందుగా తయారుపరిచారు. అప్పుడు త్రిమూర్తులు నీ గావాంచ చెంగు చేర్చి వత్తులు చెయ్యి అనగా ద్విజుడు ఇలా అంటున్నాడు, నేను బీద బ్రాహ్మణుడిని, బిచ్చమెత్తుకొని దినం గడుపుకొని కుటుంబ పోషణ చేసుకునేవాడిని. అన్న వస్త్రాలకు చాలా కష్టపడుతున్నాను. దీపం ముట్టించడానికి అగ్గి లేదు.
నా గావాంఛ ఒత్తులకి ప్రాప్తమైనది. నా ఆవు దొంగల పాలైనది. నా కుటుంబం ఉపవాసంతో ఎదురు చూస్తుంటారు. ఏ బుద్ధితో పూజ చేస్తాను అని యావగించుకొని ద్విజుడు కూర్చున్నాడు. అది చూసి త్రిమూర్తులు ఇలా పలికారు. ఓ ద్విజుడా, మదిలో చింతించకు. నీ ఆవు ఎలా దొరుకుతాయి అనుకుంటున్నావు? నీవు నీ కుటుంబం సౌఖ్యంగా ఉంటారు, దొరుకుతాయి అని చెప్పారు. అంతటా బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యం నాకెప్పుడు కలుగుతుందో అప్పుడు ఐదు మేళాలు స్వామివారికి ఇస్తాను. ఈ మాట సత్యమని చెప్పాడు. దీపం వెలిగించుటకు నేనేం చేయను అనగా త్రిమూర్తులు ఇలా పలికారు. ఓ బ్రాహ్మణుడా, ఈ రెండు నేత్రాలు మూసుకో అనగానే బ్రాహ్మణుడు వెంటనే నేత్రాలు మూసుకోగా అకస్మాత్తుగా దీపం వెలిగింది. అది చూసి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళ సమర్పించాడు. మేళ ఇచ్చేసే ఆనందంలో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ దండ ప్రణామాలు చేశాడు. త్రినాథులు బ్రాహ్మణుడు అనుగ్రహించటం ఇలా చేసిన తర్వాత త్రిమూర్తుల వద్ద సెలవు తీసుకొని కొంచెం దూరం నడిచి వెళ్తుండగా తోవలో బ్రాహ్మణుడికి ఆవు దూడ కనబడ్డాయి. దీంతో బ్రాహ్మణుడు సంతోషించి త్రినాథుల వారు నాయందు దయ ఉంచి ఆవును బేగను తెచ్చి ఇచ్చాడు, వారి పూజ బాగా చేశాను అనుకుని ఆవును దూడను తోలుకొని ఇంటికి చేరుకున్నాడు. చూడగా తన ఇంటిలో సిరి సంపదలు పరిపూర్ణంగా ఉన్నాయి. అది చూసి అధికంగా సంతోషపడ్డాడు. కడు శ్రద్ధతో పూజను ఆరంభించాడు. చేయవలసిన కార్యక్రమాలను అందరికీ విస్తరంగా తెలియజేశాడు. తన స్నేహితులను రప్పించి వెనకటి వలనే ఇలా సమర్పించాడు. మేళా చేసే పద్ధతిని అందరికీ చెప్పగా అందరూ ఒప్పుకున్నారు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు అందరూ త్రినాథ పూజ చేశారు. అందరి ఇళ్ళ యందు సుఖ సంతోషాలతో నిండి ఉన్నాయి. ఈ పరిస్థితుల కారణంగా షావుకారందరూ వ్యాపారాలు మూసివేశారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేశారు. రాజు త్రినాథులను తూలనాడి మేళాన్ని నిషేధించడం వారిని చూసి రాజు షావుకారులు చూసి రాజు ఇలా పలికారు. మీరందరూ ఎందుకు వచ్చారు? షావుకారులు ఇలా సమాధానం చెప్పారు. అయ్యా, మా ఫిర్యాదు మీరు తప్పకుండా వినాలి. మధుసూదనుడు అనే పేద బ్రాహ్మణుడు ఒకడు బిచ్చమెత్తుకొని జీవించాడు. శ్రీపురం వెళ్ళి వచ్చి త్రినాథ మేళాను ఆలా ఆరాధించాడు. త్రినాథుడు ఏ దేవతను ఆ బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు అతనికి కలిగాయి. ఊరిలో ఉన్న రైతు యాభై మంది త్రినాథ మేళ చేశారు. గుడ్డివారు, కుంటివారు అందరూ కూడా ఈ మేళా చేశారు.
అందరూ కూడా మోక్షాన్ని పొందారు. ధనధాన్యాలు కలిగి కుబేరుడితో సమానమైపోయారు. వ్యాపారాలు పోయాయి. మా క్రయ విక్రయాలు ఎలా జరుగుతాయి అని చెప్పగా రాజా మాటలు విని చాలా కోపం తెచ్చుకొని సకల జనులను పిలిపించి కోపంతో ఇలా పలికాడు. త్రినాథులు అనే దేవతలు ఏ దేవతలు? వారిని మీరు ఎలా పూజిస్తున్నారు? నేను చెప్పే మాట వినండి. రాజమ్మ, ఇది నా ఆజ్ఞ. ఆ పూజ మీరు చేయకూడదు. అలా పూజ ఎవరు చేస్తారో వారు ఐదు వందల రూపాయలు జరిమానా ఇచ్చి ఆరు మాసాలు ఖైదులో ఉండాల్సి వస్తుంది. అలా కాని ఎడల శూలం వేయబడుతుంది అని రాజుగారు ప్రజలందరికీ తాకేదో ఇచ్చి పంపించారు. త్రినాథులు రాజుపై కోపగించిన యువరాజు మరణం. ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసి ఆ రాజుకు దండన విధించారు. దానికి ప్ర ఫలితంగా రాజకుమారుడు చనిపోయాడు. నగరంలో ఏడుపు ఘోష వినిపిస్తుంది. ప్రజలందరికీ రాజు దగ్గరికి పరిగెత్తారు. రాజు దైవకృప తప్పడం వల్ల తన కుమారుడు చనిపోయాడని అనుకుంటున్నారు. కుమారుని ముఖం చూస్తూ రాజు ఏడుస్తున్నాడు. తల్లి, బంధువులు మొదలైన వారంతా దుఃఖిస్తున్నారు. దహనం చేయడానికి స్వర్ణభద్ర నదీ తీరమందు ఆశ్రమాన్ని ఉంచారు. త్రినాథుల దయతో యువరాజు బతకడం త్రినాథులకు దయ కలిగినది. రాజకుమారుడు ఉండి వదిలించేద్దామా అను ప్రఖ్యాతలు వచ్చేస్తాయి అని బాగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానానికి వచ్చారు. రాజును వారి సమూహాన్ని చూసి ఇలా అన్నారు. మీరందరూ ఈ నదీ తీరానికి ఎందుకు వచ్చారు? ఎందుకు ఇలా విచారంగా కూర్చున్నారు? ఈ పిల్లవాడు ఎందుకు పడుకొని ఉన్నాడు? ఇతని శరీరంలో చల్లదనం కలదే అనగా అంతా త్రిమూర్తులతో ఇలా పలికారు. మీతో ఏం చెప్పగలం? రాజకుమారుడు చనిపోయాడు. ఆ రాజు ఏం దోషం చేశాడో కానీ ఇతడు చనిపోయాడు అనగా ఈ కుర్రవాడు చనిపోలేదు. త్రినాథుల వారికి రాజు అపరాధం చేసినందున ఈ చావు కలిగినది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను భరిస్తే ఆ బాలుడు లేచి కూర్చుంటాడు. ఆమె ఇలా చేయడానికి రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాజకుమారుడు బతుకుతాడు అని చెప్పి త్రినాథమూర్తులు అదృశ్యమైపోయారు. అందరూ వారి మాటలు విని త్రినాథ స్వాముల పేర్లు ఆ రాజు తన చెవిలో చెప్పారు. ఏడు మేళాలు చేయుటకు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూసి అందరూ సంతోషాన్ని పొందారు. అప్పుడు త్రిమూర్తుల పేరు మాటి మాటికి స్మరించారు. అందరి నోటి నుండి వెలువడిన పటు పలుకులు సముద్ర గర్జన వలె వినిపించాయి. వర్తకుడు త్రినాథుల మేళ చేయుటకు ఒప్పుకోవటం. అటువంటి సమయంలో ఒక వర్తకుడు ఆ ఊరి మీదుగా తన ఓడలో విదేశాలకు సరుకులు తీసుకొని వెళ్తున్నాడు. ఆ ఓడను నడిపించుకొని స్వర్ణభద్ర నది తీరమున ప్రవేశించాడు. ఘోష చేసిన స్థలం దగ్గరకు వెళ్ళాడు. వారిని చూసి ఆ వర్తకుడు ఇలా అడిగాడు.
జనులారా, త్రినాథ పేర్లు ఏం పేర్లు? మీరెందుకు స్మరిస్తున్నారు? వినడానికి సిద్ధంగా ఉన్నాయి అనగానే రాజుగారి మనుషులు ఇలా అన్నారు. ఓ వర్తకుడా, విను. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అనేవారు త్రినాథ స్వామివారు. అటువంటి ప్రభువులను మా రాజుగారు మన్నించినందున అపరాధుడయ్యాడు. ఆ అపరాధం వల్ల ఈ రాజకుమారుడు చనిపోవుటచే ఇతన్ని మేము తీసుకొచ్చి అన్ని సంస్కారాలు చేయడానికి కూర్చొని ఉన్నాము. ఇది చూసి ప్రభువులకు దయ కలిగినది. వచ్చి వెళ్ళి వీళ్ళని బ్రతికించారు. అందుకు మేము ఏడు మేళాలు చేయడానికి ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బతికి కూర్చున్నాడు. ఈ విధంగా రాజుగారి మనుషులు చెప్పగా విని షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభు ఎక్కడ ఉంటాడు? చనిపోయిన రాజకుమారుడు బతికి కూర్చున్నాడు. నా ఓడలు ఒడ్డున అంటుకొని ఉన్నాయి. నేను ఈ ఓడపై వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకు వ్యాపారంలో నష్టం రాకపోయినట్లయితే ప్రభువుల వారికి ఐదు మేళాలు చేస్తాను. ఇలా మనసులో సంకల్పం చేసుకొని ఓడపై కూర్చొని నడిపించుకొని వెళ్ళిపోయాడు. పై దేశం వెళ్ళి అక్కడ గొప్ప లాభాన్ని పొంది తిరిగి వచ్చి ఓడ నడి ఒడ్డున లంకలు వేచుకొని ఇంటికి వెళ్ళాడు. ఈ మేళా చేయకపోవడం వల్ల ఓడ మునిగిపోవడం, తన నౌకర్లందరూ ఓడలోని ధనాన్ని పోసుకుపోయారు. ధనాన్ని ఇంటిలోకి వేసుకొని షావుకారు సంతోషంతో ఉన్నాడు. ధనం చూసి ప్రభువుల వారి మేళను మర్చిపోయారు. అందుకు ప్రభువులు కోపం వచ్చి దండన చేశారు. ఓడ నీటిలో మునిగిపోయింది. నౌకర్లు ఓడలో ఉన్న వారందరూ నీటిలో మునిగిపోయారు. ఈ విషయం తెలిసిన వర్తకుడు భూమిపై పడి గోల పెట్టాడు. మరికొంతసేపటికి జవ తెచ్చుకొని ఏడుస్తూ ఉండగా ఆకాశం నుండి త్రినాథులు ఇలా పలికారు. నీవు మాకు మేళాలు ఇచ్చావు కాదు, అందుచేతే ఓడ మునిగిపోయింది. నీవు ఐదు మేళాలు సమర్పించినట్లయితే నీ ఓడ నీకు తిరిగి ప్రాప్తిస్తుంది అని సెలవిచ్చారు. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పం చేసుకున్నాను, ప్రభువుల మహిమలను మర్చిపోయాను, ఇప్పుడే త్రినాథుల వారికి మేళా ఇస్తాను అని మదిలో నిశ్చయించుకొని మేళాకు కావలసిన సామాగ్రి తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభువుల వారికి మేళాను సమర్పించి ప్రార్థించాడు. నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే పైకి తేలింది. అది చూసిన వ్యాపారి పట్టలేని సంతోషం పొందాడు. పరిచారకులు, నౌకరులు, ధనం అంతా కూడా అలాగే ఉన్నాయి. అప్పుడు షావుకారు ధనాన్ని మోయించి ఇంటిలోకి ప్రవేశించాడు. గంజాయి ఆకులు, చెక్కలు అన్నీ స్వామివారికి మేళా సమర్పించి సాష్టాంగ గండ ప్రణామాలు చేశాడు. రాజ్యమంతా త్రినాథస్వామి మేళ గురించి చేశాడు ప్రకటనలు. మేళాను చూడడానికి అందరూ వస్తున్నారు. ఇటువంటి స్థితిలో గుడ్డివాడొకడు తోవను పోయేవారితో, అన్నా, మీరెవరు, మీ పేరేమిటి, మీరెక్కడికి వెళ్తున్నారు అని పలికాడు. వారు మేళా చూడ్డానికి వెళ్తున్నాము అని సమాధానం చెప్పారు. అది విన్న గుడ్డివాడు, అన్నా, నాకు కళ్ళు లేవు, మీరందరూ నేత్రాలతో చూస్తారు, నేను దేంతో చూస్తాను అని అనగా మేళాకు వెళ్ళేవారు ఇలా పలికారు. గుడ్డివాడా, త్రినాథ స్వామి వారిని భుజించు, నీ కన్నులు బాగా కనబడతాయి, ప్రభువుల వారి మహిమ చూడవచ్చు అని చెప్పి వారందరూ మేళా వద్దకు ప్రవేశించారు. గుడ్డివాడు ఆ తొవ్వలో కూర్చొని స్వామివారిని భజన చేస్తూ ఉండగా కొంచెం కనులు కనిపించాయి. అప్పుడు గుడ్డివాడు కొంత దూరం పోయాడు. దారిలో ఒక సొట్టవాడు కూర్చొని ఉన్నాడు. అతన్ని చూసి, నీవు గుడ్డివాడవు, ఇంత కష్టంతో ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు సొట్టవాడు. గుడ్డివాడు ఇలా పలికాడు, అన్నా, నేను మేళా చూడ్డానికి వెళ్తున్నాను. ఆ మాటలు విన్న సొట్టవాడు, స్వామివారి దయ నా మీద లేదు, చేతులు కాళ్ళు సొట్ట, నేను ఎలా నడవగలను, నీకు కాళ్ళున్నాయి, వెక్కుని వెళ్ళగలవు అనగా గుడ్డివాడు ఇలా పలికాడు, నీవు త్రినాథ స్వామి వారిని భజించు, నీకు కాళ్ళు చేతులు బాగవుతాయి, క్షణంలో ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం. నేను గుడ్డివాడిని, నాకు ఏమాత్రం కన్నులు కనిపించవు, కానీ త్రినాథ స్వామి వారిని భరించటం వల్ల కొంచెం కనులు కనిపిస్తున్నాయి. అందువలన నీవు కూడా స్వామివారిని వరించండి, మీ బాధలు నివారణ అవుతాయి అని చెప్పాడు. అది విన్న సొట్టవాడు త్రినాథ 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 అని భజించాడు. గుడ్డించ గుడ్డివాడితో ఇలా పలికాడు, నీకు కాళ్ళు ఉన్నాయి కదా, నువ్వు నడవగలవు, నేను ఎలా నడవగలవు? నన్ను నీ భుజం మీద కూర్చోబెట్టుకొని నెమ్మదిగా నడిచి వెళ్ళు, నేను త్రోవ చూపుతూ ఉంటాను, నిశ్చింతగా ఇద్దరం మేళాకు చేరుకుందాం అని సొట్టవాడు చెప్పాడు. అతని మాటలు విని గుడ్డివాడు సొట్టవాడిని భుజంపై కూర్చోబెట్టుకొని మెల్లగా నడిచి వెళ్తున్నాడు. నేస్తం, నా నేత్రాలు నిర్మలంగా కనిపిస్తున్నాయి అని అనగా సొట్టవాడు, అయ్యా, ఇప్పుడు నేను నడిచిపోగలను. ఈ విధానంగా గుడ్డివాడు సొట్టవాడు కలిసి త్రినాథస్వామిని మేళా దగ్గరికి ప్రవేశించారు. ఇది ఇలా ఉండగా ఆ మేళా జరిగే స్థలానికి నిత్యము ఒక వైష్ణవుడు వస్తూ ఉండాడు. అతడు త్రినాథ మేళ చల్లకుండా ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతూ ఉంటాడు. అతన్ని ఈ పొద్దు మన స్థానమందు కూర్చోబెట్టవద్దు అని అనుకొని మేళా చేసేవారంతా వైష్ణవుడు రాగానే చూసి మేళా చెల్లించకుండా నీవు వెళ్ళిపోతున్నావు కాబట్టి నిన్ను మేళా వద్దకు రాకుండా ఆపుచేయడమైనది అని చెప్పగా వైష్ణవుడు ఏమన్నాడు అంటే, నాయన్లారా, అపరాధం క్షమించండి, ఇక నుండి మేళా కాకుండా వెళ్ళను. నేను నికరంగా చెప్తున్నాను, నా గురువు ఎక్కడికి వచ్చినా సరే విడిచి వెళ్ళను అని పలికాడు ఆ వైష్ణవుడు. దైవయోగమున ఆ క్షణమే ఆ వైష్ణవుడు గురువుగారు వచ్చి ఇంట్లోకి ప్రవేశించాడు.
నా శిష్యుడు ఎక్కడున్నాడు? ఎక్కడికి వెళ్ళాడు? ఈరోజు కనిపించలేదే అని వైష్ణవుడి గురించి అతని తల్లిని అడిగాడు. అప్పుడు అతనితో ఆమె ఇలా చెప్పింది, నా కుమారుడు మేళ వద్దకు వెళ్ళాడు అని అనగానే గురువుగారు మేళ ఇలా ఎవరిది అని అడిగారు. అందుకు ఆ ముసలిది అది త్రినాథుని మేళ అని సమాధానం చెప్పింది. ఆ మాటలు విన్న గురువుగారు మేళా దగ్గరికి వెళ్ళి చూడగా అంతా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు. అది చూసిన గురువుగారికి కోపం వచ్చింది. వెంటనే గురువుగారు బాగా తిట్టి మేళా స్థలాన్ని, సామాగ్రిని కాలితో తన్నేశాడు. ఆ తర్వాత గురువుగారు తన శిష్యుని పట్టుకొని బరబర లాక్కుపోయాడు. కొంత దూరం వెళ్ళేసరికి బోరున వర్షం కురియసాగింది. కటిక చీకటి కావడం వల్ల తోవ కనిపించటం లేదు. గురు శిష్యులు చెల్లా చెదరైపోయారు. అతి కష్టం మీద గురువుగారి ఇంటికి చేరుకున్నారు. గురువు ఇంటిలో చూడగా అతని తల్లి గడప వద్ద కూర్చొని ఏడుస్తున్నది. గురువు ఆచరింపబడి లోపలికి పోయి చూడగా అతని భార్య కుమారులు చనిపోయారు. వారిని చూసి గురువు మూర్ఛపోయాడు. శిష్యుడు పట్టుకొని లేపి కూర్చోబెట్టి గురువుగారి ముఖంపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథ స్వామి వారికి అపరాధులు. త్రినాథు మేళాను పాడు చేశారు. అందుకే మీకు ఈ ప్రతిఫలం. మీరు నిష్ఠతో స్వామివారి మేళాను చేస్తే మీ భార్య కుమారులు బతుకుతారు అని శిష్యులు పలుకగా ఆ మాట విని గురువుగారు అది మేళాలు ఇవ్వడానికి ఒప్పుకోగా వెంటనే బాలకుమారులు లేచి కూర్చున్నారు. త్రినాథ మేళా పాడు చేసినందుకు తగిన శిక్ష దొరికింది. నేను మూర్ఖుడను, అందు అదుపునను ప్రభువారి మహిమ తెలుసుకోలేకపోయాను అని ప్రభువారిని శాంతన వేడి మేళాకు కావలసిన పదార్థాలను యావత్ తెప్పించి అందరితో కలిసి మేళా సమర్పించాడు. నూనె కాండం చేయనది ప్రభుల వారి పూజ కావలసి వచ్చింది. ఆకులు, చెక్కలు, గంజాయిని అన్ని పంచుకొని సేవించి సుఖాన్ని అనుభవించారు. ఫలశ్రుతి: ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్ఠవ్యాధి, గుడ్డితనం కూడా పోయి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీ నిర్మలంగా ఉంటే పుత్రులు పుడతారు. ఎవరైనా కొంటెగా హాస్యంగా చెప్తే గుడ్డితనము, నడ్డితనము కలుగుతుంది. ముగ్గురు త్రిమూర్తులను మూడు స్థలాల్లో ఉంచి ముందు విష్ణువును పూజించాలి. చందనము, పువ్వులు తెచ్చి త్రిమూర్తులను వేరువేరుగా పూజించాలి. నైవేద్యం సమర్పించి గంజాయిలో అగ్నిని వేయాలి. తాంబూలం మూడు భాగాలు చేసి ఉంచాలి. త్రిమూర్తుల వారి ఎడమ భాగంలో వినాయకుని ఉంచాలి. మూడు దీపాలు వెలిగించి ఓ త్రినాథ స్వాములారా దయచేయండి అని పలకాలి. అంతా సమర్పించి త్రినాథ స్వామి వారిని పాదాలపై పడాలి. అందరూ నిర్మలమైన మనసుతో కూర్చొని కథ వినాలి. ప్రసాదం అందరూ పంచుకొని సేవించాలి. ఈ విధంగా త్రినాథుల్లో పూజిస్తే త్రినాథుల అనుగ్రహం తప్పకుండా అలాంటి వారికి కలుగుతుంది.
త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులని త్రినాథులుగా ఈ వ్రతకథలో పూజించటం జరిగింది. ఇలా ఒకేసారి త్రిమూర్తుల పూజించే వ్రతం ఎక్కడా లేదు. ఈ విధంగా త్రిమూర్తులను ఒకేసారి పూజించి వ్రతమే త్రినాథ వ్రతం. ఇందులో గంజాయి ధూపం సమర్పించాలని ఉంటుంది. ప్రస్తుతం గంజాయి కలిగి ఉండటం చట్టరీత్యా నేరం కనుక పొగాకును సమీపించుకోవచ్చు. గంజాయి సమర్పించటం అంటే చాలామందికి ఈ వ్రతం పట్ల సదభిప్రాయం కలగవచ్చు. కానీ ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా కాలభైరవ స్వామి ఆరాధనలో మద్యం, కళ్ళు వంటివి సమర్పిస్తారు. ఈశ్వర ఆరాధనలో గంజాయి, పొగాకు వంటివి సమర్పించటం మనం చూడవచ్చు. ఎవరికైతే ఆసక్తి ఉంటుందో ఈ సంకల్పాన్ని బట్టి మేళ అంటే వ్రతాన్ని కొన్ని సంఖ్యలో చేయవచ్చు. సాధారణంగా మనం బేసి సంఖ్యలో అంటే ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు ఇలా బేలాలు సమర్పించవచ్చు. అంటే వ్రతాన్ని చేయవచ్చు. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళి పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ నీలాజ నివాసాయ నిత్యాయ పరమాత్మని శ్రీ లక్ష్మీ ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళి దత్తాత్రేయ పుత్రాయ శ్రీ త్రినాథాయ మంగళం. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీక్షాయ మంగళం గరుడధ్వజ నీలాజ నివాసాయ నిత్యాయ పరమాత్మని శ్రీ లక్ష్మీ ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం దత్తాత్రేయ పుత్రాయ శ్రీ త్రినాథాయ మంగళం. ఎంతో పవిత్రమైన విశేషమైన ఆదివారం రోజు త్రినాథ వ్రతకథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించిన జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః.